హలో, ఇదిగోండి ఈ మామిడి పళ్ళు. పళ్ళు అంటే పళ్ళు కాదు, ఉడికి పళ్ళు లాంటివండి. ఉడికి పిందెలు ఉంటాయి కదా, అవన్నమాట. ఇవి ఇలా ఉన్నాయి కానీ రంగు బాగుంది. చూసారా ఎంత బాగుందో? రంగు అయితే సూపర్గా ఉంది, కానీ తీపి లేదు, పుల్లగా ఉంది, బాగా పుల్లగా ఉంది. దీన్ని ఏం చేద్దాం మరి? పచ్చడి చేసుకుందాం రండి. ఈజీగా పచ్చడి చూపిస్తాను మీకు నేను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ తొక్కలన్నీ తీసేసి మొత్తం రసం అంతా పిండేద్దాం. ఇలా పిండేసేయండి, రసం మొత్తం పిండేసుకోండి.
దీనికి కారం కూడా కావాలండి. ఆ కారం ఏంటంటే మెంతి కారం అనమాట. నేను దీంట్లో అయితే చూపించలేదు మెంతి కారం చేయడం. మన వారణాసి వంటిల్లు ఛానల్లో మెంతి కారం చేయడం అనేది ఉందన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. ఆ మెంతి కారమే మన వీడియోస్కి మలుపు తిప్పిందనమాట. వారణాసి వంటిల్లు ఛానల్లో మలుపు తిప్పిన మెంతి కారం అనమాట.
కొద్దిగా కొద్దిగా ఇంగువ, పసుపు, అలాగే ఉప్పు, కారం అండి. ఈ కారమే ఇంపార్టెంట్ అనమాట. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేయించేసుకుని పొడి చేసుకుని పెట్టుకున్న కారం అనమాట ఇది. ఈ కారం వేసుకుంటే అసలు అద్భుత అనమాట. చూడండి, ఇది చాలా కారం ఉంది. చిన్న మిరపకాయలతో చేసిన కారం అనమాట అది. తేజ మిర్చి, అది మస్తు కారం ఉంది. అందుకని నేను కొద్దిగా వేసుకుంటాను. ఎక్కువ కారం వేసుకుంటే మళ్ళీ గోబ గుయ్యం అంటుంది, అందుకని కొంచెమే వేసుకున్నాను. అప్పుడు మనకి చూడండి, ఇది బెల్లం అనమాట. ఇది బెల్లం ఇందులో వేసుకుని వేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్సీ చేసేసుకోవాలి. సరిపడా బెల్లం, మీరు మీ మీ తీపిని బట్టి ఎంత బెల్లం తింటారో అంత. నేనైతే బెల్లం వేసేసాను.
ఒక నిమిషం, ఒక నిమిషం. భలేగా ఉంది, సూపర్. ఎక్సలెంట్, అద్దరిపోయిందనమాట. చాలా బాగుంది, సూపర్ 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 అనమాట. మీరు కూడా ఇలా చేసుకోండి. అలాంటి పళ్ళు ఉంటాయి కదా పుల్లగా ఉన్నవి, ఇలా చేసుకోండి. దోశలకి, ఇడ్లీలకి, అలాగే బ్రెడ్ మీద పూసుకోవడానికి, అన్నంలోకి మస్తు ఉంటుంది. ఎక్సలెంట్ అనమాట, అద్దరిపోతుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదూ, ఫాలో చేయండి. దీంట్లో ఒక చుక్క కూడా ఆయిల్ లేదండి. మన ఆవాలు, మెంతులు ఇదే ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చేసుకుని పెట్టుకున్నారే అనుకోండి, చేసుకోవడం ఈజీ. chutney చేసుకోవడం చిటికలో చెప్పారనమాట. ఇదే దీనికి ఒక్క చుక్క ఆయిల్ పడుతుంది. మిరపకాయలు, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ఒక ఇంత ఇంగువ వేసుకుని వేయించుకుని పౌడర్ చేసుకుని పెట్టుకుంటే మనం పచ్చళ్ళన్నిటికీ ఇది వాడేసుకోవచ్చండి. పప్పులో కూడా వేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంకా చూసారా, దీన్ని నిండా చేశాను, ఇంక కొంచెమే ఉంది. అది కూడా ఎక్కువ కారం ఉంది ఇది, అందుకని ఈ మాత్రం మిగిలింది. లేకపోతే వెంటనే అయిపోతుంది అనమాట. కారం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేయడం అవుతుంది అనమాట. ఇదే అసలు సీక్రెట్, చట్నీల సీక్రెట్. సూపర్ chutney అయితే.